మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. గీ ఉరుకుల పరుగుల జిందగీలా ఎంత బిజీ ఉన్నప్పటికీ ఆరోగ్యం పైన దృష్టి పెట్టే రోజులివి. ముఖ్యంగా తిండి విషయంలో జొన్నలు, సజ్జలు, కొర్రలు లాంటి చిరుధాన్యాలు తినడానికి అందరు ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా కొర్రలు ఒకప్పుడు చాలా మందికి తెలియకపోయేవి, అసలు కొర్రలు అంటే ఏంటిది, కానీ ఇప్పుడు అందరూ కొర్రల్ని ఇష్టంగా తింటున్నారు. అయితే దైనందిన జీవితంలో కొర్రలను వినియోగించడం వలన కొర్రలకు మంచి గిరాకీ ఉంది, మార్కెట్లో మంచి ధర కూడా పలుకుతుంది. మరి ఇలా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో కొర్ర సాగు చేస్తున్న రైతులకు, కొర్ర సాగు చేయబోయే రైతులకు కొర్ర సాగును ఎట్లా చేయాలి, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ నేలలు అనుకూలం, ఇసుంటి సమగ్ర వివరాలు అందిస్తున్నారు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకుడు జె.రాకేష్. ఆయనతో ముచ్చట పెడతారు జి గంగమణి.
నమస్తే రాకేష్ గారు.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, కొర్ర సాగుకు గల ప్రాముఖ్యత ఏమిటి ఉంటుంది?
ఈ ఆధునిక కాలంలో ఎక్కువ ఏందంటే మనకు వరి, గోధుమ, మొక్కజొన్న వంటి ఎక్కువ తింటున్నారు. బట్ ఏందంటే ఈ వరి కానీ గోధుమ కానీ ఏంటంటే ఎక్కువ మనం రసాయనాలు వాడుతున్నారు. రసాయనాల మందులు వాడడం వల్ల ఏంటంటే మనకు ఆరోగ్యం అనేది కొంచెం క్షీణిస్తుంది. కాబట్టి ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న గ్రామాల్లో ఉన్న ప్రజలైనా లేకపోతే సిటీలో ఉన్న ప్రజలైనా ఏంటంటే ఆరోగ్యం పైన దృష్టి పెడుతున్నారు. ఈ ఆరోగ్యం పైన దృష్టి పెట్టడం వల్ల వీళ్ళు ఏంటంటే కొంచెము పోషణలు ఎక్కువ ఉండే పంటల పైన ఫోకస్ చేస్తున్నారు. ఇలా చూసుకుంటే మనకు పోషకాలు ఎక్కువ ఉన్న పంటలు ఏంటంటే ముఖ్యంగా అంటే చిరుధాన్యాలు అంటారు. అందులో ఏంటంటే రాగులు కానీ, కొర్రలు కానీ, సజ్జలు కానీ ఇలాంటివి ఎక్కువ తింటున్నారు. సో మనకేంటంటే ఈ చిరుధాన్యాలు మనకేంటంటే ఈ కొర్ర అనేది చాలా ముఖ్యమైన పంట.
ఎక్కడెక్కడ కొర్రల సాగు అనేది రైతులు చేస్తున్నారు?
ముఖ్యంగా మన దేశంలో అయితే ఉత్తరప్రదేశ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, మన తెలంగాణ కానీ, కర్ణాటక కానీ ఎక్కువ చేస్తున్నారు. ఇది ఎక్కువ ఏంటంటే మనకు ఈ కొర్ర అనేది మనకు మెట్ట పంట, అంటే వర్షాధారం పైన ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఇంకా మనకి ఎక్కువ మనకి ఏం చలి అవసరం ఉండదు దీనికి. కొంచెం ఎండగా టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నా కానీ మనకి ఇది అనేది ఎక్కువ దిగుబడి వస్తుంది. కాబట్టి ఇది ఏంటంటే మన రాష్ట్రంలో అయితే మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో అయితే మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, కొంచెం రంగారెడ్డి కానీ, అదే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే గుంటూరులో కానీ, మన రాయలసీమ ప్రాంతాలైన అనంతపురం కానీ, కడపలో కానీ ఎక్కువ సాగు చేస్తున్నారు.
రైతులు ఒకవేళ కొర్రల సాగు చెయ్యాలి అనుకుంటే అనువైన నేలలేమిటి మరియు నేల తయారీ ఎలా చేయాలి?
ముఖ్యంగా ఇది కొర్రలు అనేటిది మనకు ఎక్కువ ఏంటంటే ఎర్రటి నేలలో వస్తుంది, చిలక నేలలో వస్తుంది, ఇసుక నేలలో వస్తుంది. అలాగే ఏంటంటే మనకు నల్ల మట్టి నేలలో కూడా వస్తుంది. బట్ ఏంటంటే మనకు నీళ్లు అనేటివి నిల్వ లేకుండా చూసుకోవాలి. సో నీళ్లు నిల్వ లేకుండా ఎందుకంటే ఈ కొర్రల యొక్క విత్తనాలు అనేది చాలా చిన్నగా ఉంటాయి. ఒకవేళ నీళ్లు నిల్వ ఉన్నాయనుకో మనకు ఆ విత్తనాలు అనేది బుడ్డిపోయి జర్మినేషన్ అంటే మొలక అనేది మొలకెత్తదు. ఇంకా ఇక్కడ ఏంటంటే నేల తయారీ చేసేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు చూసుకోవాలి. నేల అనేది ముఖ్యంగా ఏంటంటే ఈ కొర్రలు విత్తనాలు చిన్నగా ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక 2-3 సంవత్సరాలకు ఒకసారి ఎంబీ ప్లవ్, దాని తర్వాత కల్టివేటర్తో దున్నుకోవాలి. తర్వాత మనం ఏంది రోటోవేటర్తో దున్నుకొని మనం నేలను చాలా ఫైన్గా ఏంటంటే మెత్తగా ఉండేటట్టు ఎలాంటి గడ్డలు లేకుండా అంటే క్లాట్స్ లేకుండా చేసుకోవాలి. అలా చేసుకున్న సన్నటి నేలలో అంటే ఫైన్ సాయిల్లో అయితే ఇదేంటంటే మనకు సాగుకు అనుకూలంగా ఉంటుంది.
ఈ కొర్రల సాగుకు అనువైన సమయం, అలాగే విత్తన మోతాదు మరియు విత్తే దూరం గురించి చెప్పండి.
ముఖ్యంగా ఈ కొర్రలు అనేటివి మనకు ఎక్కువ ఏంటంటే మనకు వర్షాకాలంలో జూన్ జూలై టైంలో మోస్ట్లీ వేస్తారండి. అలాగే ఒకవేళ కొందరు ఏంటంటే ఎండాకాలం టైంలో అంటే ఫిబ్రవరి మార్చ్ అలాంటి టైంలో ఒక వేరే అంటే వరి కానీ వేయకపోతే మన ఇంటి కోసమని కొర్రలు అనేటివి ఫిబ్రవరి మార్చ్ టైంలో కూడా వేస్తారు. అలాగే దీనికి ఒకవేళ ఏంటంటే విత్తే దూరం కానీ ఇప్పుడు విత్తన రేటు ఎంత ఉండాలంటే ఒకవేళ మనం ఏంటంటే లైన్ సోయింగ్లు వేసుకుంటే అంటే ఏంది లైన్లలో వేసుకుంటే మనకు ఒక 4 నుండి 5 కేజీల వరకు మనకి ఏంటంటే ఆ విత్తనం అనేది అవసరం ఉంటుంది. అలా కాకుండా మనం ఏంటిది బ్రాడ్కాస్టింగ్ అంటే డైరెక్ట్ పొలంలో విసిరినట్టయితే వెదచల్లినట్టయితే అక్కడ మనకు సీడ్ రేట్ అంటే విత్తన మోతాదు అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మనం ఏంటంటే విత్తే దూరం చూసుకున్నాం అనుకోండి, మనకు లైన్ టు లైన్ సోయింగ్ అంటే ఏంటంటే లైన్లలో వేస్తూ ఎంత అంటే 30 సెంటీమీటర్ 30 సెంటీమీటర్ల దూరము. అదే మొక్కకు మొక్కకు అయితే ఒక 10 సెంటీమీటర్ల దూరం ఉంటే సరిపోతుంది. అలాగే ఒకవేళ మనం వెదచల్లే పద్ధతి ఉన్నా అక్కడ మనం ఏంటంటే ఎలాంటి మనము స్పేసింగ్ అనేది దూరం అనేది మనము మెయింటైన్ చేయం.
కొర్రల సాగులో నీటి యాజమాన్యం అలాగే ఎరువుల యాజమాన్యం గురించి తెలపండి.
కొర్రల సాగులో నీటి యాజమాన్యం అంటే ఇది ముఖ్యంగా కొర్రలు అనేటిది ఏంటంటే మెట్ట పంట. ఎక్కువ ఏంటంటే వర్షాకాలం ఉన్నప్పుడే దీన్ని సాగు చేస్తారు. ఇంకా దీనికి సాగుకు అనేటిది నీళ్ళు అనేటివి మనకు ఎక్కువ అవసరం లేదు. ఎంత ఒక రెయిన్ఫాల్ చూసుకుంటే వర్షపాతం చూసుకున్నట్టయితే ఓ 500 నుండి 700 mm అయితే సరిపోతుంది. ఇంకా దీనికంటే తక్కువ ఉన్నా కూడా మనకు పంట అనేది మంచి దిగుబడి వస్తుంది. సో ఏంటంటే ఒక 2 తడులు కానీ 6-4 తడులు కానీ ఎక్కువ ఏంటంటే దాని ఒక రిప్రొడక్టివ్ స్టేజెస్ అని ఉంటాయి. ఆ స్టేజ్లో మనకి ఏంటంటే కొంచెం నీళ్లు తడులు ఇస్తే మనకు మంచి దిగుబడి వస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఒకవేళ మొత్తానికే వర్షాలు లేదనుకోండి, అప్పుడు ఏం చేసుకోవాలంటే మనం ఒకవేళ నీటి సౌకర్యం ఉంటే తడులు కూడా పట్టించవచ్చు. అలాగే ఎరువుల యాజమాన్యం తీసుకుంటే మనకు ఎరువులు అనేటివి ముఖ్యంగా మనకేంది నత్రజని, భాస్వరము, పొటాస్ అనేటివి వాడతారు. ఇది ఎట్లా అంటే నత్రజని 40 కేజీ, 30 కేజీ are 20 కేజీలు భాస్వరము, ఒక 20 కేజీలు పొటాస్ అయితే సరిపోతుంది. ఈ నత్రజని అనేది ఎలా అంటే ఈ భాస్వరము అండ్ పొటాస్ అయితే మనకు ఏంటంటే దుక్కిలో వేసుకుంటే అయిపోతుంది. అదే మన నత్రజని అయితే మనం ఎప్పుడంటే ఒకటి దుక్కిలో వేసుకుంటాం, లేకపోతే మోస్ట్లీ దుక్కులు వేసుకోవడానికి మనము దృష్టి పెట్టాలి. ఒకవేళ మనకు వర్షాలు మధ్యలో పడినట్టయితే అప్పుడు మనం ఒక 30 రోజులకో 40 రోజులకో రెండోసారి నత్రజని వేసుకుంటే మనకు మంచిగా పంట ఎదిగి మంచిగా గ్రీన్ అయ్యి మనకు మంచి దిగుబడి అనేది వస్తుంది.
ప్రతి పంటలో కలుపు సమస్య అనేది ఉంటుంది కదా, మరి ఈ కొర్రల సాగులో కలుపు యాజమాన్యం గురించి అలాగే పంట కోత గురించి తెలియజేయండి.
ముఖ్యంగా ఇదేంటంటే కొర్రలు అనేది రైతులు ఏం చేస్తారంటే ఇది వరి కానీ లేకపోతే గోధుమలాగా ఇందులో ఎక్కువ కలుపు పైన దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇదేందా అందరూ ఏమనుకుంటారంటే ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం దిగుబడి వస్తుంది అని అనుకుంటారు. మోస్ట్లీ ఏం చేస్తారంటే రైతులు సోయింగ్ చేసేసి అంటే విత్తనం విత్తేసి కథం ఏంటంటే ఇరిగేషన్ అంటే నీరు అనేది ఇస్తారు. సో కలుపు పైన అనేది ఎక్కువ దృష్టి పెట్టరు. అదే వెదచల్లే పద్ధతిలో అయితే కలుపు పైన మొత్తానికే దృష్టి పెట్టరు. ఒకవేళ లైన్ టు లైన్ సోయింగ్ చేస్తున్నా అనుకో, అక్కడ ఏంటంటే మనకు ఆ రెండు లైన్ల మధ్యలో గొర్రు అనేది నడిపిస్తే వీడ్స్ అనేటివి మోస్ట్లీ పోతాయి, అంటే కలుపు అనేది మోస్ట్లీ పోతుంది. అలాగే ఒకవేళ హెర్బిసైడ్స్ అంటే కలుపు మందులు అనేది ఎక్కువ వాడరు. బట్ ఒకవేళ ఒక రైతు అనే 5-6 ఎకరాలు వేసాడు అనుకోండి, అప్పుడు ఏంటంటే కలుపు మందులు అక్కడ ఆ లోకల్లో అవైలబుల్ ఉన్న కలుపు మందులు అనేటివి ఎస్పెషల్లీ ఒకవేళ ఎర్లీ స్టేజ్లో అనుకో పెండిమిథాలిన్ అలాంటి కలుపు మందులు వాడతారు. అలాగే కోత గురించి చూసుకున్నట్టయితే మనకు ఇదేంటంటే ఒక 30 నుండి 50 రోజులకు ఏంటంటే మనకు పూత దశకు వస్తుంది. అదే మనకు ఒక 80 నుండి ఒక 100 డేస్ are 110 డేస్కి ఇది కోతకు అనేది వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే కోత అనేది బాగా ఇది మెచ్యూరిటీ ఎక్కువ దాటేటట్టు చూసుకోవద్దు. అంటే బాగా ఎండిపోయింది అనుకోండి, ఎండిపోతే సీడ్స్ అనేటివి రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏం చేయాలంటే మనము మోస్ట్లీ తొందర కొంచెం బాగా ఎండినప్పుడు కాకుండా కొంచెం మెచ్యూరిటీ రాగానే మనం దాన్ని కోసేసి తర్వాత ఫీల్డ్లో కొంచెం ఎండేసి తర్వాత మనం ఏంటంటే తూర్పార పట్టుకుంటే మనకు మంచి దిగుబడి అనేది వస్తుంది. కొర్ర సాగులో ఏంటంటే మనకు ఎక్కువ ప్రోటీన్లు ఇప్పుడు అదే వరిలో కానీ లేకపోతే ఏంటిది గోధుమలో కానీ ఏంటంటే మనకు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే మనకు కొర్రలో కానీ రాగులో కానీ చిరుధాన్యాలో కానీ ఇటు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, మినరల్స్ అనేటివి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే సమతుల్యంగా ఉంటాయి. ఈ సమతుల్యంగా ఉండడం వల్ల మనకు పోషకాలు ఉండడం వల్ల మనకేమవుతుందంటే మనకు ఆరోగ్యం అనేది ఎక్కువ ఉంటుంది. సో ఏంటంటే ఈ రైతులైనా లేకపోతే ప్రజలు, గ్రామ ప్రజలైనా ఏం చేస్తున్నారంటే, ఈ సిటీలో ఉన్న ప్రజలు ఏం చేస్తున్నారంటే ఈ చిరుధాన్యాలపైన, ఈ కొర్రలపైన ఎక్కువ ఆధారపడుతున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు రైతులు పండిస్తే ఒకవేళ కొర్రల్ని ఎక్కువ ధరకు అనేది అమ్ముకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు రైతులకు ఒకటి ఏంటిది, దిగుబడి వస్తుంది, మంచి రేట్ వస్తుంది. అలాగే ప్రజలకు ఏమవుతుందంటే మనకు ఆరోగ్యం పైన దృష్టి పెడుతున్నారు, అంటే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఎక్కువ మనం ఏంటంటే ఈ కొర్రలు రసాయన పద్ధతిలో వాడకుండా ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో వాడినట్టయితే, ఇంకా ఎలాంటి రసాయనాలు వాడకపోతే మనకి హెల్త్ ఇంకా కొంచెం చాలా బాగుండే అవకాశం ఉంటుంది.
రాకేష్ గారు, ఇప్పటిదాకా కొర్ర సాగులో మెలకువల గురించి చాలా విషయాల్ని రైతులకి తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇంతవరకు కొర్ర సాగులో మెళకువల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు జె.రాకేష్ తో జి గంగమణి పెట్టిన ముచ్చట విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.